నమస్తే, welcome to N Today News.
CPIML liberation జిందాబాద్. CPIML liberation జిందాబాద్. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. జాతీయ ఉపాధి హామీ పథకంలో 200 రోజులు పనిదినాలు కల్పించాలి. 600 రూపాయల వేతనాలు చెల్లించాలి. పాఠశాల కార్మికులకు 32,000 రూపాయల వేతనాలు చెల్లించాలి. వ్యవసాయదారులకు పట్టాలు ఇవ్వాలి.
చేయటం జరిగింది. ఈ సమావేశానికి బక్కయ్య గారు అధ్యక్షత వహించాడు. మీరందరూ కూడా మాట్లాడిన విషయాలు పరిశీలిస్తే ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరిది?
టీడీపీ ప్రభుత్వం,
తెలుగుదేశం.
కూటమి, కూటమి ప్రభుత్వం, కూటమి
తెలుగుదేశం ఒంటరిగా లేదు, ఎన్డీఏ కూటమిలో ఈ ప్రభుత్వం కొనసాగుతుంది.
సాగుతుందండి.
ఎన్డీఏ కూటమి రావడానికి కారణం ఏంటి? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కాదని వీళ్ళకి మనం అధికారం ఇవ్వటం జరిగింది.
అవునండి,
అధికారంలోకి వచ్చే ముందర వాళ్ళు ఏం చెప్పారు? సూపర్ 6 అని 6 హామీలు ఇచ్చారు.
అవునండి, ఇచ్చారండి.
ఇచ్చారా లేదా? ఆ హామీలు ఈరోజు కూడా అమలు జరిగినాయా?
లేదండి,
ఒక పెన్షన్ ఒకటే జరిగింది.
అక్రమంగా జరుగుతుందండి.
మహిళలందరికీ ఉచిత బస్సు అన్నారు, వచ్చిందా?
రాలేదండి,
మరి అనేక వాగ్దానాలు చేశారు, ఏ ఒక్కటి కూడా అమలు జరగలే.
నెరవేరలేదు.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మీరు చెప్పిన దాని ప్రకారమే ముసునూరు మండలంలో రమణక్కపేట లాంటి గ్రామంలో, అన్ని గ్రామాల్లో ఉంది, ఇక్కడ కనీసం ఇళ్ల కాలనీలు కానీ ఇళ్ల స్థలాలు కానీ, అప్పుడు ఆయన 1.5 ఇచ్చాడు, ఇప్పుడు నేను ఎంత ఇస్తానన్నాడు? మనిషికి 2 సెంట్లు చొప్పున ఇస్తానన్నాడు. ఇప్పుడు ఈ గ్రామంలో చూసుకున్నట్టయితే తెలుగుదేశంలో ఇచ్చిన దాన్ని ముక్కలు చేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేరే వారికి ఇచ్చారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ రెడ్డి వచ్చే మొదలాడేలాగా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కానీ ఎక్కడ గొంగళి అక్కడే ఉంది. అందుకని ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేసేది అంటే మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయాలి. మాకు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో కాలనీలు నిర్మాణం చేసి, మనమందరం పేదవాళ్ళం, కాలనీలు కూడా నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మనం త్వరలోనే సూపర్ 6 హామీలు అమలు చేయటం, మనం విజయవాడలో మనం ప్రజాపోరు పేరుతో ప్రజా హక్కుల ర్యాలీ పెట్టింది కూడా ఇదే కారణం. అధికారంలోకి వచ్చి ఎన్నేళ్ళు అయింది? 6 నెలలు పైగా అయింది. ఎన్ని రోజులు పడుతుంది? సంవత్సరాలు దేకితే ప్రజలకి ఆ రోజు ఓట్లు వేసుకుని గెలిపించిన వాళ్ళు మాట మీద నిలబడాలి. ఈరోజు కరెంటు బిల్లు ఉంది, ఒక్కొక్కరికి ఎంతెంత కరెంటు బిల్లు వస్తుంది?
మాకైతే
10,000 వచ్చింది.
10,000 కరెంటు బిల్లు.
మాకు 2000 వచ్చింది అసలు.
10,000.
ఇదివరకు ఎంత వచ్చేది?
3 నెలలు మట్టి అదే పని. 2000.
గతంలో ఎంత వచ్చేదమ్మా?
మైనస్ బిల్లు అండి. మైనస్ బిల్లు 120.
ఎస్సీలకి ఉచితం అండి.
120కి వచ్చేదాన్ని ఇప్పుడు 10,000 రూపాయలు బిల్లు వచ్చిందంటే రేపు మనంతా మెట్ట ప్రాంతం. మెట్ట ప్రాంతంలో ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనందరికీ బోర్లు ఉంటాయి, ఉన్నాయా లేవా? బోరు కనెక్షన్లకు కూడా స్మార్ట్ మీటర్లు పెడతారట. ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు పెడతారు, వ్యవసాయ బోర్లకి స్మార్ట్ మీటర్లు పెడతారు. ఇప్పుడు ప్రస్తుతం ఏమని చెప్తారు? ఉచితంగా మీకు కరెంట్ ఇస్తామని చెప్తారు. మీకు మీటర్లు పెట్టడం తప్పితే ఆ బిల్లు అయితే మేమే కడతామంటారు. మనందరికీ గ్యాస్ బండ్లు ఉన్నాయి కదా, గ్యాస్ బండ్లకి సబ్సిడీ ఇస్తామన్నారు మొట్టమొదట. ఈరోజు సబ్సిడీ వస్తుందా అమ్మా?
రావట్లేదు.
రాలేదండి.
కొంతమంది పడ్డాయి, కొంతమందికి
కొంతమంది పడుతున్నాయండి.
ఎంత పడుతుంది?
మనం ఎంత అమౌంట్ తీసుకుంటున్నారో అంత అమౌంట్ పడుతుంది.
కొంతమంది పడుతుంది.
ఈ మధ్య కాలంలో 3 బండలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
3 బండ్లు ఉచితం.
నిన్నటి వరకు కూడా 10 రూపాయల కన్నా ఎక్కువ బళ్ళ ఒకప్పుడు పడింది.
బండ్లు కొనుక్కుంటున్నారు.
ఆ తర్వాత ఏం చేశారు? కోత పెట్టారు. రేపొద్దున ఈ స్మార్ట్ మీటర్లకు కూడా ప్రభుత్వం కట్టకపోతే రేపొద్దున మనం మూల్యం చెల్లించుకోవాలి. దీని మీద కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు మీ ఊళ్ళో ఉంది, మీ ఊళ్ళో ఇది వైద్యశాల, ఆయుర్వేదిక్ వైద్యక హాస్పిటల్, దీనికి సంబంధించి పట్టించుకోవట్లా.
ఆయుర్వేద హాస్పిటల్.
నోరు లేని పశువులకు సంబంధించిన పశువుల కేంద్రాన్ని కూడా ప్రారంభించట్లా. బాధాకరమైన విషయం ఏంటంటే శ్మశాన భూమి కూడా లేదు.
లేదండి.
శ్మశాన భూమిని ఏర్పాటు చేయాలి, పశువుల కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి, అలానే ఆయుర్వేదిక్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి. అలానే మనం ఇంకా కోరేది ఏంటంటే కరెంటు ఛార్జీలకు సంబంధించి కూడా ఈ విధంగా పెద్ద కుంభకోణం బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో. ఏంటంటే ఆదాని అనే ఆయనతో సౌర విద్యుత్తుకు సంబంధించిన దాంట్లో 1750 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని అమెరికా లాంటి దేశాల్లోనే ఈ కుంభకోణానికి సంబంధించి బయటకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఇప్పుడు ఎవరున్నారు అధికారంలో? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? ఆ ఒప్పందాన్ని రద్దు చేసి పేదవాళ్ళందరికీ కూడా ఈరోజు కరెంటు బిల్లుల మోత తగ్గించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆదాని మీద చర్య తీసుకుంటానికి ఎందుకు వెనకాడుతున్నాడయ్యా అంటే, మోడీ గారు ఆదాని గారు ఒకటిగా ఉన్నారు. ఆదాని అంబానీల ప్రయోజనాల కోసం చంద్రబాబు అక్కడ మోడీ గారు ఉన్నారు కాబట్టి మోడీ గారి కోపం వస్తే ఈయనకున్న కేసులు మళ్ళీ బయటికి తీస్తారు. ఓటుకు నోటు కేసు, ఇంకా స్కాములు కొన్ని ఉన్నాయి కదా అని ఈయన భయం. అందుకని ఏం చేస్తున్నారు, ఏతావాత వీళ్ళిద్దరూ కలిసి మోడీ చంద్రబాబు జోడి ఈరోజు పేద ప్రజల మీద కరెంటు ఛార్జీలు వేస్తున్నారు. మొన్ననే కరెంటు ఛార్జీలకు సంబంధించిన సమావేశం జరిగింది. ఆ సమావేశంలో వామపక్షాలు స్పష్టంగా చెప్పినాయి, కరెంటు ఛార్జీలు కనుక ఉపసంహరించుకోకపోతే రాబోయే రోజుల్లో నువ్వు నిరసన ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. అందుకని మనందరం కలిసి ఇప్పుడు మన పార్టీ ఏం చేస్తుందంటే, మోడీ ఎవరైతే ఉన్నారో రేపు ఢిల్లీలో మన బక్కయ్య గారు అఖిల భారత
All India Central Council.
All India Central Council of Trade Union అంటే ఏఐసిటి కార్మిక సంఘాలు, మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, పాఠశాల పారిశుధ్య కార్మికులు, వ్యవసాయ కార్మికులు, వీళ్ళందరికీ సంబంధించిన గొడుగు లాంటిది ఏఐసిసిటియు. ఏఐసిటియు 11వ జాతీయ మహాసభలో దేశ రాజధాని ఢిల్లీలో జరగబోతున్నాయి. ఎక్కడ జరగబోతున్నాయి? ఢిల్లీలో జరగబోయే మహాసభలు రేపు ఫిబ్రవరి 24, 25, 26 తేదీల్లో జరగబోతున్నాయి. ఆ మహాసభలు విజయవంతం చేయడానికి కూడా మన సిపిఎంఎల్ లిబరేషన్గా మనందరం కూడా కృషి చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దానికి సంబంధించి ఏంటంటే కరపత్రాలు వచ్చినాయి, ప్రచార కార్యక్రమం నిర్వహించి ఇక్కడి నుంచి కనీసం ఒక 5-6 ప్రతినిధుల్ని మన ఏలూరు జిల్లా నుంచి ఢిల్లీ మహాసభలు పంపించడానికి కూడా మనం ప్రయత్నం చేయాలి.